గురుగారు, చాలామంది పండితులు ఈ అమావాస్య రోజున అంటే పితృదేవతలకి ఒకవేళ బ్రాహ్మణ్ దగ్గరికి వెళ్ళి లేని స్తోమత లేని వాళ్ళు ఇంట్లోనే ప్లేట్ పెట్టుకొని న- నల్ల నువ్వులతో ఇలా పోస్తే కూడా తర్పణం వదిలితే కూడా పితృదేవతలకు అందుతుంది అంటున్నారు.
తర్పణం వదలటం.
ఇది నిజమేనా?
ఎగ్జాక్ట్లీ నాన్న. అంటే ప్రతిరోజు తర్పణం ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఓకే, కొంతమంది ప్రతిరోజు తర్పణ విధులు నిర్వహి నిర్వహించే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే. ఓకే.
అలాగే ప్రతి అమావాస్యకి నిర్వహించే వాళ్ళు కూడా ఉంటారు. ఓకే, అలా ఎవరైతే సొంతంగా చేసుకుంటారో చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే అంటే బ్రాహ్మణులకి విధిగా, బ్రాహ్మణులు అంటే ఓన్లీ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒకప్పుడు ఏంటంటే బ్రాహ్మణులకి ఎటువంటి సంపాదన ఉండేది కాదు, వాళ్ళు పూర్తిగా యాచన మీదే వాళ్ళ యొక్క జీవనం ఉండేది కాబట్టి, వాళ్ళు మిగతా కులాల మీద ఆధారపడి ఉండేవాళ్ళు కాబట్టి బ్రాహ్మణులకి ఇవ్వమని శాస్త్రంలో చెప్పబడింది.
హ్మ్.
ఓకే, అంటే బ్రాహ్మణులకి అన్నదానం చేయటం, వస్త్రదానం చేయటం, మీరు మీ చేతనైన దానం చేయటం అమావాస్య రోజు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇక్కడ బ్రాహ్మణులు అంటే మీరు ఓన్లీ వాళ్ళు మాత్రమే అనుకోవద్దు. అంటే అర్హత కలిగిన వాళ్ళు ఎవరైనా సరే, అంటే ఎవరైనా లేని వాళ్ళకి ఎవరైనా సరే ఆ రోజు పట్టెడు అన్నం పెట్టడం, కడుపు నిండా చక్కగా అన్నం పెట్టడం, వస్త్రదానం చేయడం, ఇటువంటి దానాలు చేయడం కూడా చాలా అద్భుతమైన ఫలితం కింద మనం లెక్క పెట్టచ్చు.
ఓకే.